jammalamadugu నగర పంచాయతీ కార్యాలయ సభాభవనంలో నేడు మార్కెట్, బండ్లమెట్ట, బస్టాండ్ గేటు మరియు కబేళాలకు సంబంధించిన వేలంపాటలు కమిషనర్ ప్రమోద్ కుమార్ నేతృత్వంలో నిర్వహించారు. కూరగాయల మార్కెట్కి సంబంధించి సర్కారు వారి పాట 14,08,000 రూపాయలతో ప్రారంభించగా, దానికి 5,000 రూపాయలు అదనంగా పెంచి 14,13,000 రూపాయలతో పోరెడ్డి మహేశ్వరరెడ్డి దక్కించుకున్నారు. బండ్లమెట్టకు సంబంధించి సర్కారు వారి పాట 4,52,000తో వేలంపాట ప్రారంభం కాగా, దానికి 3,000 రూపాయలు అదనంగా చెల్లించి 4,55,000 రూపాయలకు పాడి షేక్ అమీర్ దక్కించుకున్నారు. బస్టాండ్ గేట్కు సంబంధించి 5,85,000 రూపాయల సర్కారు పాట ప్రారంభమైతే, దీనికి సంబంధించి 3,000 రూపాయలను అదనంగా పాడి రామలక్ష్మ 5,88,000 రూపాయలతో వేలంపాట దక్కించుకున్నారు. 2,15,000 సర్కారు వారి పాటతో ప్రారంభమైన కబేలాకు అదనంగా 3,000 రూపాయలు పాడి 2,18,000 రూపాయలతో షరీఫ్ నిస్సా కబేశాలను దక్కించుకున్నారు. ఇకపోతే వేలంపాట పాడి కూరగాయల మార్కెట్, బండ్లమెట్ట, బస్టాండ్ గేటు, కబేశాల దక్కించుకున్న వారు 18% అదనంగా GST చెల్లించాల్సి ఉంటుందని అధికారులు తెలిపారు.